ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సురభాయోగం అనగా ఏమిటో అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు రెండవ ఇంట్లో సూర్యుడు, రాహువు మరియు కేతువులు తప్ప మిగతా ఏ గ్రహాల మిగతా గ్రహాలు ఏవైనా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకటి కానీ అంతకంటే ఎక్కువ గ్రహం కానీ ఉంటే అవి సురభాయోగం కింద చెప్పబడుతుంది. ఈ యోగానికి చంద్రుడు అత్యంతమైన ముఖ్య ప్రాముఖ్యత వహించే గ్రహము. చంద్రుడు మన చంద్రో మనసో జాతః అన్నారు. చంద్రుడు మనస్సుకు, భావోద్వేగ భావోద్వేగ భావోద్వేగాలకు, ఆరోగ్యానికి మరియు సంపదను కూడబెట్టడానికి, ధన సంపాదనకు కూడబెట్టడానికి సామర్థ్యానికి సూచి కారకుడవుతాడు. రెండవ ఇల్లు కుటుంబ స్థానాన్ని సూచిస్తుంది. నిల్వ చేయబడిన రిజర్వ్డ్ మనీ అన్నమాట. నిల్వ చేయబడిన సంపద, డబ్బు మనం సంపాదించిన తర్వాత ఎంత మిగిలించే డబ్బు తెలుసుకోవాలంటే అది రెండో ఇంటి నుంచే తెలుస్తుంది. అలాగే కుటుంబము, వాక్కు, మనం మాట్లాడే విధానము, మాట్లాడే పద్ధతి, మన ధన సంపాదన మరియు ఆస్తులు, మనం కూడబెట్టే ఆస్తుల గురించి కూడా ఈ కుటుంబ స్థానం తెలుపుతుంది. ఈ యోగాన్ని ఏర్పరిచే గ్రహాలు ముఖ్యంగా కుజగ్రహము, బుధగ్రహము, గురుగ్రహము, శుక్రగ్రహము లేదా శనిగ్రహాలు చంద్రగ్రహంతో నుండి చంద్రగ్రహ చంద్రుడు ఉండే స్థానం నుంచి రెండవ స్థానంలో అంటే రెండవ రాశిలో ఉంటే ఈ యోగం ఏర్పడుతుంది. సూర్యుడు, రాహువు మరియు కేతువులు ఈ యోగాన్ని ఏర్పరచలేవు. అక్కడ ఉంటే ఈ యోగం ఏర్పడదన్నమాట. రెండో ఇంట్లో సూర్యుడు చంద్రుడి నుంచి సూర్యుడు కానీ రాహు కానీ మరియు కేతువు కానీ ఉంటే ఈ యోగం ఏర్పడదు. కాబట్టి సురభయోగం యొక్క ప్రయోజనాలు, సురభయోగం ఒక వ్యక్తి యొక్క ప్రయోజనాలు ఎలా ఉంటాయో మనం పరిశీలిస్తే దీని ద్వారా పొందే అతనికి కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సురభయోగం యొక్క ఇది మనిషి యొక్క వ్యక్తి స్థిరత్వాన్ని, ఆర్థిక స్థితిని, ఆర్థిక స్థిరత్వాన్ని తెలియజేస్తుంది. ఈ యోగం ఉన్న వ్యక్తులు స్వతంత్ర వ్యక్తులుగా సొంత ప్రయత్నాల మీదే ఎవరి మీద ఆధారపడకుండా స్వాధీనంగా సొంతంగా సంపాదించి చాలా పైకి వస్తారు. అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని కూడా సాధిస్తారు మరియు సంపన్నమైన విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు వీరు. ఈ యోగం మంచి తెలివితేటలు, అద్భుతమైన నిర్ణయాలు తీసుకునే నైపుణ్యాలు మరియు పదునైన మనస్సును సూచిస్తుంది. సులభయోగం సులభయోగం ఉన్న వ్యక్తులు సమాజంలో గౌరవాన్ని కూడా పేరు ప్రతిష్టలను కూడా పొందుతారు మరియు వారి తెలివితేటలకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఈ యోగం జీవితంపై సానుకూల దృక్పథాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మరియు దృఢ సంకల్పాన్ని అభివృద్ధి చేస్తుంది, వృద్ధి చేస్తుంది. ముఖ్యంగా బుధగ్రహం ఈ యోగంలో పాల్గొంటే అతను వాక్ అతని యొక్క మాట తీరు చాలా స్పష్టత మరియు వాదన నైపుణ్యం మెరుగుగా ఉంటుంది. నోట్లో బెల్లం పెట్టినట్టుగా మాట్లాడము, అవతలి వాళ్ళని అట్రాక్ట్ చేయగలగడము, అవతలి వాళ్ళని ఆకర్షించడం అనే తెలివితేటలు రెండో చంద్రుడి నుంచి రెండో స్థానంలో బుధగ్రహం ఉంటే ఉంటుంది. పారసంలాగా వాళ్ళు చకచకా మాట్లాడగలుగుతారు. ఏ విషయాన్నైనా ఆశువుగా చెప్పగలుగుతారు. ఇది మంచి అది వ్యాపారం లేదా బహిరంగ ప్రసంగం వంటి రంగాల్లో విజయానికి దారితీస్తుంది. మంచి ఫ్యాకల్టీగా, మంచి వక్తగా కూడా పేరు సంపాదించుకోగలుగుతారు వీరు. వారు ఏ రకమైన ఒక ఉపన్యాస ధోరణిలో చేస్తే ఆశువులాగా కవిత్వం అప్పటికప్పుడే ఆ కవిత్వం చెప్పే విధానం లాంటి తెలివితేటలు కలిగి ఉంటారు వాడు. ఇది మంచి మరియు ప్రశాంతమైన కుటుంబ సంబంధాలను కూడా ఏర్పరుస్తుంది. కోపం అనేది చాలా తక్కువగా ఉంటుంది వీరికి. వారు డబ్బును నిర్వహించడంలో, డబ్బు సంపాదనలో కూడా తెలివినే తెలివిని ఉపయోగించి పెట్టుబడులు పెట్టి డబ్బులు సంపాదించడంలో మహా తెలివైన వారుగా ఉంటారు. ఏ గ్రహ ప్రభావం యోగాన్ని ఏర్పరుస్తుందంటే చంద్రుడి నుంచి రెండో ఇంట్లో ఏ గ్రహం ఉందో దాన్ని బట్టి స్వర్పయోగం యొక్క ప్రయోజనాలు మారుతూ ఉంటాయి. రవిగ్రహం ఉంటే కొంత కోపం అధికంగాను, కుజుడు ఉంటే దూకుడుతనంతోనూ, అలాగే గురువు ఉంటే మంచి జ్ఞానంతోనూ, అలాగే బుధుడు ఉంటే మంచి తెలివితేటలతోనూ సౌమ్యతతోనూ వ్యవహరిస్తారు. గురువు జ్ఞానాన్ని, అదృష్టం మరియు న్యాయ భావాన్ని పెంపొందిస్తాడు. ఉన్నత పదవులను బ్యాలెన్సింగ్ను, సమానత్వాన్ని పొందడంలో సహాయం చేస్తాడు. శుక్రుడు విలాసవంతమైన జీవితాన్ని, సృజనాత్మకతను, తెలివితేటలను, కవిత్వాన్ని కూడా ఇస్తాడు. ఇక మీకు కళల పట్ల ప్రేమను కలగజేస్తాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ జాతకం చూసుకుంటే మనకు అది అర్థమవుతుంటుంది. మీరు కళారంగాల ద్వారా లేదా విలాసవంతమైన జీవనశైలి ద్వారా సంపాదన పొందవచ్చు. ఇక బుధుడు తెలివితేటలను ఇక బుధగ్రహం తెలివితేటలు, అద్భుతమైన మాట్లాడే నైపుణ్యాలు, రచన వ్యాసంగము, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి అని చెప్పవచ్చు. సామాజిక సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. వ్యాపారంలో మంచి పటుత్వం ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టలు. అంబానీని తీసుకొని చూడవచ్చు ఈ విషయంలో. వాటి రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక కుజగ్రహం ఉంటే ఎవరైనా దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. కొంత కోపం ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా ఏ పనైనా చేయగలుగుతారు. కుటుంబంలో పెద్దగా వ్యవహరించగలుగుతారు. కుటుంబాన్ని పెత్తనం చేసి వాళ్ళే నాయకుడిగా లీడింగ్ చేసి నడిపించగలుగుతారు. మిమ్మల్ని ఆ కుటుంబాన్ని ప్రభావితం ప్రభావితమైన ప్రభావవంతమైన ప్రతిభావంతమైన వ్యక్తులుగా మార్చి తీర్చిదిద్దగలుగుతారు. ఒక నిర్దేశకులుగా ఉండి శక్తివంతులుగా చేస్తారు. అలాగే శని గ్రహం కనుక రెండో స్థానంలో ఉంటే నిదానత్వము, తక్కువగా మాట్లాడము, ఒకరిని ధనవంతుడిగాను, ప్రతిభావంతుడిగాను, వ్యాపారంలో అనుభవజ్ఞుడిగాను, సమాజంలో గౌరవనీయుడిగాను మారుస్తుంది. తొందరతనం తక్కువగా ఉంటుంది. నిదానంగా ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చించి కానీ విషయాన్ని అర్థం చేసుకొని కానీ ముందుకు వెళ్ళలేరు. ఈ రకంగా వారు చేసే ప్రతి పునాదులు వేయడంలో చాలా దిట్ట అని చెప్పవచ్చు వారు. ఇంకా గమనించవలసిన విషయాలు ఏంటంటే గ్రహ బలం, ఈ యోగ ప్రభావం చంద్రుడు మరియు స్వరపయోగాలు రూపొందించే గ్రహాల బలం మీద ఆధారపడి ఉండరు ఆధారపడి ఎక్కువ లేదా తక్కువగా ఉంటుంది. ఇవి ఆ ద గ్రహ దశలు వచ్చినప్పుడు మాత్రమే వీటి ప్రభావం కనిపిస్తుంది. ఎప్పుడు జాతకంలో మామూలు కారకత్వాలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఫలితాలు ఎక్కువగా వాటి దశలు అంతర్దశల్లో మాత్రమే ఎక్కువగా మనకు కనిపిస్తాయి. దుష్టగ్రహాల ప్రభావం ఉంటే కుజుడు లేదా శని వంటి దుష్టగ్రహాలు ఈ యోగాన్ని ఏర్పరిచినప్పుడు అవి సంపదను మరియు ప్రభావంపై కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి కొంత ఇబ్బందులతో కూడిన జీవితం ఉంటుంది. దాన్ని సాధించే మార్గాన్ని భిన్నంగా కూడా మనుషులు కొంత కష్టపడి పైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సిన సవాళ్లను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. ఇక ఇక ఇతర యోగాల ప్రభావం జాతకంలో ఇతర గ్రహాల అమరికలు కూడా ప్రభావం కూడా వీరి ఈ ఈ ఉంటే వాటిని కూడా పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు చంద్రుడికి ఇరువైపులా గ్రహాలు లేకపోతే అది కేమద్రుమ యోగంగా కేమద్రుమ యోగంగా ఏర్పడుతుంది. ఇక చివరిగా మనం గమనించిన విషయాలు ఏంటంటే ఈ యోగ ప్రభావం చంద్రుడు మరియు సురఫాయోగం వల్ల రూపొందించే గ్రహాల ప్రభావం మీద ఆధారపడి ఎక్కువగా లేక తక్కువగా ఫలితాలను ఇస్తాయి. దుష్టగ్రహాల ప్రభావం ఉంటే కుజుడు లేదా శని వంటి దుష్టగ్రహాల యోగాన్ని ఏర్పరిచినప్పటికీ జీవితంలో కష్ట సుఖాలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఉంటుంది. కానీ చివరికి ధనలాభాలే ఉంటాయి. మంచి స్థితి ఏర్పడుతుంది. నలభై సంవత్సరాల తర్వాత కానీ వారి జీవితం వృద్ధిలోకి రా రాదు రాకుండా ఉండదు. దాని సాధించే మార్గాన్ని భిన్నంగా కష్టపడి ఎదుర్కోవాల్సిన అవసరం, సవాళ్లను ఎదుర్కోవాల్సిన ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక జాతకంలో ఇతర గ్రహాల స్థితి. ఇక జాతకంలో ఇతర గ్రహాల స్థితిగతులను కూడా పరిశీలించాల్సి ఉంటుంది. దాన్ని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకు చంద్రుడికి ఇరువైపులా గ్రహాలు లేకపోతే అది కేమద్రుమ యోగంగా ఏర్పడుతుంది. ఇది సాధారణంగా మన అశాంతిని మరియు సంపదకు అవరోధాలను కలిగిస్తుంది. కానీ చంద్రుడి కేంద్రంలో గ్రహాలు ఉంటే ఈ కేమద్రుమ యోగం అంతగా ప్రభావం చూపించదు. చివరిగా చెప్పాలంటే సురభయోగం మనస్సుపై ఇతర గ్రహాల ప్రభావాన్ని సూచిస్తుంది. ఇది ఒకరికి బలమైన మానసిక స్థితిని మరియు సానుకూల దృక్పథాన్ని కలగజేస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఏ పని సాధించగలిగే మనోధైర్యం మనిషి కలుగుతుంది. ప్రయత్నాల ద్వారా ధన సంపాదన మరియు విజయాలను సాధించగలుగుతాడు ఆ వ్యక్తి. శుభమస్తు.